Audio Jungle.
ఏ రకమైన పాలన కొనసాగుతుంది అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. కానీ ఈరోజు కొత్త పలుకులు చెత్త పలుకులు అని ఎల్లో మీడియా ఒక అచ్చూసిన ఆంబోతులాగా అడ్డమైన రాతలు రాసి ఊరి మీద కుదులుతున్నారు. కానీ ఈరోజు ప్రజలు చూస్తున్నారు, ఆళ్ళలో ఉన్నాడు మధ్యలోన మధ్యలో దొరువు అంట. ఎందుకయ్యా నువ్వు ఆడలేకపోతున్నావు అని అంటే మధ్యలో దరువు సరిగ్గా లేదు అందుకే నేను ఆడలేకపోతున్నాను అన్నాడంట. పాత సామెత ఒకటి ఉంది. ఆ రకంగా వీళ్ళు సంక్షేమ పథకాలు ఇవ్వలేరు, వీళ్ళు సరైన పాలన చేయలేరు. కానీ మీరెందుకు సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, మీరేమెందుకు సరిగ్గా పాలన చేయలేకపోతున్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? మీకు సంక్షేమ పాలన మీరు సరిగ్గా మీ పాలన సరిగ్గా చేయలేక మీరు సంక్షేమం సరిగ్గా అందించలేకపోతే అది జగన్ గారు ఏం చేశారు? ఈ రోజు కొత్త పలుకులు చెత్త పలుకులని అడ్డమైన రాతలు రాసి ఎల్లో మీడియాలోన విపరీతమైన చెత్త చెత్త చెత్తగా జగన్ గారి మీద, భారతి గారి మీద, లేకపోతే జగన్ గారి కుటుంబం మీద పనికి మాలిన మాటలు మాట్లాడటమే తప్పితే గాని ఏ రకమైన ఉపయోగము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే లేదు. ఈ రోజుకి పద్దెనిమిది నెలల కాలంలో మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఏ సంక్షేమ పథకాలు మీరు పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందజేశారు? ఏ రకంగా మీరు మంచి పరిపాలన అందిస్తున్నామని సిగ్గు లేకుండా ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు చెప్పుకుంటున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు ఏ రకంగా చెప్పుకోగలుగుతున్నారు? నిన్న కాక మొన్న కాకినాడలో కూడా పండగ పోయిన మరుసటి రోజే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ హిట్, మేము సూపర్ సిక్స్ అమలు చేశామని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఈరోజు యువతకి ముఖ్యంగా ఏం చేశారు? ఈరోజు నిజ నిరుద్యోగ భృతి మూడు మూడు వేలు అన్నారు, కానీ ఏ ఒక్క నిరుద్యోగికి మూడు వేలు ఇచ్చారు. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. సిగ్గు లేకుండా పద్నాలుగు పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల ఉద్యోగాలు మేము ఇచ్చాము అని అన్నారు. ఏ రకంగా ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఏ సెక్టార్లో ఇచ్చారు? ఒకసారి మీరు ఆ పద్నాలుగు లక్షల పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. అది ఎక్కడెక్కడ ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారు, ఏ ఏ సంస్థలో ఇచ్చారు అన్నది మీరు ఒకసారి రిలీజ్ చేయాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లోన ఐదేళ్ల పాలనలోన ఎక్కడెక్కడ ఏ సెక్టార్లోన ఎవరికి ఉద్యోగాలు ఇచ్చామో మేము రిలీజ్ చేస్తాం. మీరు పద్నా పదకొండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామన్నారు కదా, అది మీరు ఒకసారి ఏ సెక్టార్లో ఇచ్చారు, ఏ రకంగా ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు అన్నది మీరు ఒకసారి రిలీ రిలీజ్ చేయాలి. ఈరోజు డ్వాక్రా మహిళలకి ఏ రకమైన మోసం జరుగుతుంది అన్నది మనం చూసాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే లోకేష్ గారు ఎలక్షన్ల ముందు ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఊదరగొట్టుకొని తిరిగారు. మూడు లక్షల నుంచి పది లక్షల వరకు సున్నా వడ్డీ అన్నది మేము చేస్తాము, మీకు మీకు లబ్ధి పొందిస్తామని. ఈ రోజు డ్వాక్రా మహిళలకి జరుగుతున్న అన్యాయం ఏ రకంగా జరుగుతుంది? ఈ రోజు సున్నా వడ్డీకి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి జమ అయిపో జమ లేకపోగా తిరిగి మళ్ళీ వాళ్ళ పురోగతిని, వాళ్ళ పొదుపు సంఘాలని ఈ రోజు ఏ రకంగా నాశనం చేస్తారు, నాశనం చేస్తున్నారు అన్నది ఈ రోజు బ్యాంకులే స్పష్టంగా మీకు చెప్తున్నాయి. ఈ రోజు డ్వాక్రా మహిళలకి ఏ రకంగా గతంలోన ఇదో నిరుద్యోగ భృతి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోను నిరుద్యోగ భృతి చేస్తామని చెప్పి అప్పుడు ఎలా మోసం చేశారో మనమందరం చూసాం. అలాగే అప్పుడు కూడా ఏ డ్వాక్రా మహిళలకి ఏ రకంగా సున్నా వడ్డీ వేస్తాము, మేము వీళ్ళ రుణాలని మేము తీర్చేస్తామని చెప్పి డ్వాక్రా మహిళలకి ఏ రకంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఏ రకంగా వాళ్ళకి డ్వాక్రా వేసారో మనం చూసాం. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మోసపోవడం అలవాటు అయిపోయిందా, లేకపోతే జగన్ చంద్రబాబు నాయుడు గారికి మోసం చేయడం అలవాటు అయిందో మనకు అర్థం కావట్లేదు. కానీ అప్పుడు ఏ పథకాలు చెప్పి ఆయన మోసం చేశారో మళ్ళీ అదే పథకాలు ఇప్పుడు చెప్పారు. అదే రకంగా మోసపోయి ఈ రోజు ఏదైతే ప్రజలు ఓట్లేశారో వాళ్ళందరికీ ఈ రోజు బుద్ధి చెప్పినట్టు అయింది. ఈ రోజు పిల్లలకి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఏ ఒక్క పిల్లకి పీజీ కానీ, డిగ్రీ కానీ, మెడికల్ స్టూడెంట్లు కానీ, ఇంజనీరింగ్ స్టూడెంట్లు కానీ ఏ ఒక్క పిల్లకు ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ అన్నది పడలేదు. అలాగే అమ్మఒడి అమ్మఒడి ఇస్తామని చెప్పి ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉంటే ఈ రోజు అరవై ఆరు లక్షల మంది పిల్లలకి మాత్రమే అమ్మఒడి వేస్తున్నారు. అందులోన రూపాయి కూడా కోత పెట్టని వీళ్ళు పదమూడు వేలు ఇచ్చి రెండు వేల రూపాయలు కోత పెడుతున్నారు. ఒక సంవత్సరం అమ్మఒడి ఎగ్గొట్టారు. యా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకి యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకి పెన్షన్ ఇస్తామన్నారు. ఈ రోజు ఒక్క మహిళకి ఒక్క రూపాయి పెన్షన్ ఇచ్చింది లేదు, కొత్త పెన్షన్లు ఏర్పాటు చేసింది లేదు. నాలుగు వేలు పెన్షన్ ఇస్తాము అని చెప్పిన వీళ్ళు ఆరు లక్షల పైబడి ఈ రోజు పెన్షన్ల కోత విధించారు. ఇంతమందికి కోత విధించి నాలుగు వేలు మేము పెన్షన్ పెంచుకో పెంచాము అని చెప్పి వీళ్ళు భుజాలు చడుచుకుంటున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఏ రకంగా మాట్లాడతారు? ఇన్ని రకాల వైఫల్యాలు మీ దగ్గర పెట్టుకొని జగన్ గారి మీద, జగన్ గారి కుటుంబం మీద మాత్రమే మీరు నిత్యం బురద జల్లడము. ఆ టీవీ ఫైవ్ కానీ, ఏబిఎన్ కానీ, ఈనాడు కానీ, ఈనాడు పత్రిక ఏనాడో దాని వైఫల్యాన్ని మూట కట్టుకోవడం అన్నది జరిగింది. ఎందుకంటే ఆ రోజు మన ఎన్టీ రామారావు గారే చెప్పారు, ఇది ఎల్లో పత్రిక, ఇది చంద్రబాబు నాయుడు దత్తపుత్రిక అని.
కానీ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుతూ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలోన ప్రజలు కానీ, నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరు సహించే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే దగ్గినా కేసే, తుమ్మినా కేసే, ఏం చేసినా కేసే, గట్టిగా మాట్లాడితే కేసు. ఎవరైనా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, ఎక్స్ మినిస్టర్లు కానీ, లేకపోతే నాయకులు కానీ ఎవరు మాట్లాడినా కేసే. ఈ రకంగా మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాము అని అంటే ఊరుకునే పరిస్థితుల్లో లేరు. మన లోకేష్ గారు అంటున్నారు మూడు పేజీలు అయినాయి, ఇంకా తొంభై మూడు పేజీలు ఉన్నాయి, మర్చి ఎక్కడైనా పెట్టుకోండి. ఎవరు భయపడే పరిస్థితుల్లో లేరు ఆంధ్ర రాష్ట్రంలోన. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవ్వరు భయపడరు. మీరేం మాట్లాడినా, మీరేం చేసినా చెల్లిపోతుంది అని అనుకుంటే ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎంత వైఫల్యం చెందారో చూస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్, ఇది ప్రజలకి పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఇలాంటి చెత్త బెదిరింపులు బెదిరించాలనుకుంటే మాత్రం కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకొకసారి ఎల్లో మీడియా కానీ అదో అబద్ధ ప్రచారాలు ప్రచురిస్తే మాత్రం ఊరుకునే పరిస్థితుల్లో లేదు. ఈరోజు మహిళా విభాగం, ఎన్టీఆర్ జిల్లా మహిళా విభాగం కానీ, స్టూడెంట్ విభాగం కానీ, అలాగే యువజన విభాగం, మూడు విభాగాలు కలిసి ఈరోజు రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే ఎల్లో మీడియా అబద్ధ ప్రచారాలు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం. డౌన్ డౌన్ ఆంధ్రజ్యోతి, తప్పుడు వార్తలు రాసి ఆంధ్రజ్యోతి. డౌన్ డౌన్ ఆంధ్రజ్యోతి, డౌన్ డౌన్ ఆంధ్రజ్యోతి. ఖండిస్తున్న ఖండించాలి తప్పుడు వార్తలు రాస్తున్న ఆంధ్రజ్యోతి పత్రికను ఖండించాలి. ఆంధ్రజ్యోతి పత్రిక తప్పుడు కథనాలు. జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రజానీకం ఏదైనా అడుగుతుంటే మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పదిహేడు వందల కోట్లు డబ్బులు లేవా? ఇవన్నీ కూడా ఏ రకంగా ఇస్తున్నారు? ఏడు వందల కోట్లు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు? అన్నీ కూడా ప్రజానీకం గమనిస్తూ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజానీకం ఎందుకంటే మీరు పిచ్చరాతలన్నీ రాస్తూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ.